గోవిందాయ నమః. అందరికీ జై శ్రీరామ్. శబరిమల అయ్యప్ప స్వామి వారు లక్షలాది మందికి ఆరాధ్య దైవం. ప్రత్యేకంగా శబరిమల పుణ్యక్షేత్రం బాగా డెవలప్ అయ్యిందంటే దానిలో తెలుగువారి ఘనత ఎక్కువ ఉంది అన్న విషయం గర్వంగా సగర్వంగా ప్రతి తెలుగువాడు చెప్పుకోవచ్చు. అందులో తప్పేమీ లేదు, సందేహము లేదు. ఉభయ తెలుగు రాష్ట్రాల నుంచి లక్షలాదిగా అయ్యప్ప భక్తులు గత ఎన్నో సంవత్సరాల నుంచి శబరిమల వెళుతున్నారు. ముడుపు కట్టుకొని అయ్యప్ప దీక్ష తీసుకొని శబరిమల హుండీలు నింపుతున్నారు. శబరిమల ఆలయాన్ని, క్షేత్రాన్ని కూడా విపరీతంగా డెవలప్ చేసింది ఉభయ తెలుగు రాష్ట్రాల్లో అయ్యప్ప భక్తులే. అందులో ఏమాత్రము సందేహం లేదు. అది చాలా గర్వంగా చెప్పుకోవాల్సిన విషయం. మరి శబరిమలై అక్కడ జరుగుతున్న కథా కమానుషు ఏమిటి, అది కూడా కాస్త తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. శబరిమల ఆలయం బయట ద్వారపాలకుల విగ్రహాలు ఉంటాయి. ఆ ద్వారపాలకుల విగ్రహాల పైన రాగి రేకుల పైన బంగారపు పూత పూసి మొత్తం అంతా కూడా తొడుగులు లేదా తాపడాలు చేపించారు. వాటికేవో కొద్ది రోజులు వాడిన తర్వాత రిపేర్లు వచ్చాయి. అవన్నీ కూడా నేను ఇంకాస్త బంగారం చేసేసి నీట్గా మరలా తాపడం చేపిస్తాను అని చెప్పి ఉన్ని కృష్ణన్ అనే ఒక దాత ఆ దేవాలయం వారి దగ్గర నుంచి ఆ తొడుగులన్నీ కూడా తీసుకొని చెన్నైకు తీసుకుని వెళ్ళి నీట్గా మరలా రీమోడలింగ్ అంటే మరమ్మతులు జరిపించడం జరిగింది. జరిపించి తిరిగి శబరిమల దేవాలయాల వాళ్ళకి అప్పచెప్పేశాడు కూడా. దేవాలయం వారు అవన్నీ చెక్ చేసుకున్నప్పుడు ఇంతకు ముందున్న బరువు కంటే కూడా రాగి రేకులు అంటే ఆ పైన వేసే ఆ బంగారం తాపడం చేయించిన రాగి కవచాలు 4.5 కిలోలు బరువు తగ్గినట్టుగా తేలింది. అంటే ఏంటంటే పైన బంగారపు లేయర్లు ఏవైతే ఉన్నాయో అవన్నీ బాగా అరిగించేసేసి పాలిష్లు అవి కొట్టించేసేసినట్లుగా వరకు నిర్ధారణ అయ్యింది. దీని మీద వాళ్ళు సిట్టు విచారణ కేశారు. వాళ్ళు బాగా రీసెర్చ్ చేసేసి విచారణ అంతా కూడా చేసిన తర్వాత బయటకు వచ్చిన ఆశ్చర్యకరమైన నిజాలు ఏమిటంటే విన్నారంటే మీరు కూడా వాక్కైపోతారు. వెనక ఉండి డ్రామా అంతా ఆడించింది ఎవరో కాదు, శబరిమలై దేవాలయము ప్రధాన పూజారి తంత్రి అంటారు కందర రాజీవర్ అనే వ్యక్తి. ఈ కందర రాజీవర్ అనే వ్యక్తి శబరిమలై ఆలయంలో ప్రధాన పూజారిగా విధులు నిర్వర్తిస్తూ శబరిమలై ఆలయంలోనే పనిచేస్తున్న కొందరు అధికారులను కూడా పట్టుకొని వీళ్ళందరూ చేతులు కలిపి ఈ ఉన్ని కృష్ణన్ అనే వ్యక్తిని కూడా ఒక దాతగా పరిచయం చేస్తూ దేవాలయానికి వీళ్ళే తీసుకొచ్చి వీళ్ళే పరిచయం చేసి అవేవో అరిగిపోయినట్లు వాటికి మరమ్మతులు ఉన్నట్లు వాటిని ఈ దాత తన సొంత ఖర్చులతో రిపేర్ చేపిస్తాడు అన్నట్లుగా ఇవన్నీ కూడా ఈ దాతకు అప్పచెప్పి వీటిని తెలివిగా చెన్నై చేర్చి అక్కడ ఇవన్నీ కూడా ఎలక్ట్రోప్లేటింగ్ చేపించి కొన్ని రకాల రసాయనాలు వాడి కొన్ని రకాల ప్రక్రియల ద్వారా పైన వేసిన రాగి పైన రాగి కవచాల పైన వేసిన బంగారపు లేయర్లు పూతలు ఏవైతే అవన్నీ కూడా కరిగించేసేసి గోల్డ్ పాలిషింగ్ లాంటివి కొట్టం చేసేసి 4.5 కిలోలకు దిగ్గొట్టేశారు బరువు. 4.5 కిలోలు బరువు తగ్గింది వీళ్ళకి. తెలివిగా మరలా దేవాలయంలోకి చేర్చి ప్రధాన పూజారి గారే అక్కడ ఉన్నారు కదా, నిందితుడు ఆయనే. ఇప్పుడు అరెస్ట్ చేసేస్తారు ఆయన్ని పోలీసులు, కేరళ పోలీసులు.
సైలెంట్గా ద్వారపాలకులకి వాళ్ళందరికీ తగిలించేసేసి వీళ్ళు వెనక పంచుకున్నారు. పాపం పండింది. మొత్తం చెక్ చేస్తే విషయమంతా బయటకు వచ్చింది. బాగా విచారణ చేపడితే దేవాలయానికి సంబంధించిన ప్రధాన పూజారి ఈ కందరా రాజీవ్ అనే వ్యక్తి, అతనితో పాటు దేవాలయంలోనే పనిచేసే కొందరు అధికారులు ఈ ఉన్నికృష్ణ అనే వ్యక్తిని కూడా తీసుకొచ్చి అతనితో ఈ పథకం ప్రకారం ఈ పనులు చేపించి వీళ్ళు వెనకుండి పంచుకున్నారన్న విషయం తేలింది. దీని గురించి కొందరు అధికారుల్ని, ఈ ప్రధాన పూజారి గారిని కూడా పోలీసులు అరెస్ట్ చేయడం జరిగింది. ఇప్పుడు నిన్న శుక్రవారం వేకువజామున 4:30 గంటలకే వెళ్ళి వారి నివాసాలకి తనిఖీలు చేసి అరెస్ట్ చేసి తీసుకొచ్చేశారు. అలాగే ఇంతకుముందు ఇదే శబరిమల ఆలయంలో బంగారపు తాపడాలు కొన్ని చోరీ అయినట్లుగా కూడా వార్తలు వచ్చాయన్నమాట. ఆ బంగారపు తాపడాలు కూడా చోరీ చేసింది ఎవరో కాదు, ఏ దేవాలయం తలగా ప్రధాన పూజారి కొందరు అధికారులతోటి ఈ ఉన్నికృష్ణ అనే వ్యక్తితో కలిసి చోరీ చేయడం జరిగిందన్న విషయాన్ని కూడా పోలీసులు దర్యాప్తులో బయటపెట్టేశారు. ఈ వ్యవహారం 2019 నుండి జరుగుతూ వచ్చింది. వీళ్ళు విచారణలు చేసి చేసి మొత్తం మీద వీళ్ళపైన ఈడీ కేసు నమోదు చేసినట్లుగా అక్కడ అధికార బృందం అఫీషియల్గా వెల్లడించింది. ఈ విషయం ప్రముఖ న్యూస్ పేపర్స్లో కూడా వచ్చింది, న్యూస్లో కూడా వచ్చింది. అంటే ఏంటంటే కంచే చేను మేస్తే కాదనే వాళ్ళెవరు అనే సామెత ఒకటి ఉందన్నమాట. పాపము ప్రేమపూర్వకంగా భక్తులు ఎన్నో చోట్ల నుండి, ప్రత్యేకించి మన సౌతర్న్ స్టేట్స్ దక్షిణాది రాష్ట్రాల నుంచి భక్తులు, మన ఉభయ తెలుగు రాష్ట్రాల నుంచి కూడా లక్షలాది మంది భక్తులు, అందరూ మధ్యతరగతి వాళ్ళు, పేదవాళ్ళు ఉంటారు కదా. వాళ్ళు కష్టపడి పని చేసుకున్న సొమ్ము అక్కడికి అయ్యప్ప స్వామిని నమ్ముకొని ఎంతో ప్రేమతో భక్తి శ్రద్ధలతోటి ఆరాధించి కార్తీక మాసం లాంటి చలి సీజన్లో మాలలు వేసుకొని మకర సంక్రాంతి జ్యోతి దర్శనం వరకు మాలలు ఉంచుకొని అంత చలిలో వస్త్రాలు కూడా లేకుండా ఇరుముడి తీయకుండా అంత భక్తి శ్రద్ధలతోటి అడవుల్లో కొండల్లో కోనల్లో పడి ఆకలికి నిద్రకి ఓర్చుకొని అసలు వాళ్ళైతే అయ్యప్ప స్వాములు జీపుల్లో వాటిలో ఎక్కేసి పాపం అందరూ గొప్పగా ట్రావెల్ చేయరు కదండి, ఇరుక్కొని ఇరుక్కొని కూర్చుని పాపం డబ్బు లేక అంత దూరం ప్రయాణం చేసి కష్టాల కోర్చి ప్రమాదం అని తెలిసిన కొండ ఎక్కి అయ్యప్ప స్వామిని దర్శించుకొని ఇరుముడు సమర్పించుకొని వాళ్ళు దాచుకున్నదేదో వాళ్ళు సంపాదించుకున్నదేదో కానుకల రూపంలో వేస్తారే. ఈ విధంగా పూజారులే దోచేయవచ్చా? ఈ విధంగా అధికారులే దోచేయవచ్చా? దేవుడి దగ్గరుండి మీరు ఇలాంటి మహాపాపాలన్నీ చేస్తూ ఉంటే ఇంక ఏం దేవాలయాలకు దిక్కు ఆలోచించండి ఒకసారి. ఉన్నవాళ్ళు లేని వాళ్ళు పాపము ఎక్కువ పేద సాధులు కూడా డబ్బులు దాచుకొని కేరళ వరకు ప్రయాణం చేసి అక్కడ అయ్యప్ప స్వామికి హుండీలో సమర్పించుకుంటే కదా దేవాలయానికి ఆదాయం వస్తుంది. ఏం కోటీశ్వరులు వేసే డబ్బుతోటి ఆదాయం వస్తుందా? కోటీశ్వరుడు ₹1 కోటి వేస్తే పేదవాడు 99 కోట్లు వేస్తాడు. తిరుమల హుండీలో అయినా శబరిమల హుండీలో అయినా ఏ హుండీలో అయినా సరే పేదవాడు మధ్యతరగతి వాడు వేసే రూపాయలు అవే కోట్లు అవుతాయి.
వాళ్ళు వేశారంటే వెనక ఎంత ప్రేమ, ఎంత ఆర్తి, ఎంత భక్తి శ్రద్ధలతో వచ్చి వేస్తున్నారు వాళ్ళు సంపాదించిన రూపాయలు. దేవాలయాల్లో పనులు చేసేవాళ్ళు, దేవుడి దగ్గర ఉండేవాళ్ళు ఈ రకంగా కుమ్మక్కైపోయి కోట్ల కోట్లు డబ్బు బంగారం నొక్కేస్తూ ఉంటే ఇంకా దేవాలయాలు ఏమైపోవాలి, దేవుడు ఏమైపోవాలి? భక్తుల నమ్మకాలు క్షీణిస్తున్నాయండి ఇలాంటి పనులు. వాళ్ళు తిరుమలలో జరిగినా, శబరిమలలో జరిగినా, ఎక్కడ జరిగినా సరే ఈ అధికారులు చేసే అవినీతి పనులు, కొందరు పూజారులు దేవుడి దగ్గర ఉండే వాళ్ళు కుమ్మక్కై చేసే వెధవ పనులు, వీటి వలన భక్తులకి చిరాగ్గా అనిపిస్తుంది, భక్తులకి తలవంపులు. మేమేమో ఎంతో దూరం నుండి దేవుడిని నమ్ముకుని అంత దూరం వెళ్ళి మేము దేవుడిని క్షణం కూడా దర్శనం కూడా చేసుకునేవారు. హుండీల్లో మా దగ్గర ఉండే ఏదో ప్రేమపూర్వకంగా వేస్తే వీళ్ళు మొత్తం నొక్కుతున్నారు, ఇంకా వేయడం ఎందుకు హుండీల్లో? ఈ విధమైన ఆలోచనలు భక్తుల మనసులో మెదులుతున్నాయి. ఇలాంటి ఆలోచనలు, విప్లవాత్మకమైన ఆలోచనలు వస్తున్నాయంటే తప్పు ఇలాంటి వాళ్ళది కాదా? ఆలోచించండి. అసలు ఏమాత్రం ఒక శీల సంపద, మర్యాద, భగవంతుడి పట్ల నిష్ఠ, ఆస్తిక భావం లేని వాళ్ళని పూజారులుగాను అధికారులుగాను ఎందుకు నియమిస్తారు? దేవాలయాలు నియమించినప్పుడైనా కనీసం రాజకీయ పార్టీలు చూడకుండా, కులాలు చూడకుండా, శ్రద్ధ, భక్తి, అంకిత భావము, త్యాగనిరతి, సౌశీల్యము, ఒక శీలము, సదాచారము ఉన్నవాళ్ళని మాత్రమే ఉంచాలని తెలియదా? దేవాలయాల్లో ఎవరినైనా పెట్టాలంటే కూడా అక్కడ కూడా మళ్ళీ రాజకీయ పార్టీలు పెత్తనాలు ఉండాలి, అక్కడ కూడా మళ్ళీ కులాలు చూడాలి, మావాడా కాదా చూడాలి. ఇన్ని రకాలు చూసేసి మీకు తెచ్చినోడిని మీకు తోచినోడిని పెడుతుంటే ఈ విధంగా కుమ్మక్క అయిపోతున్నారే, అక్కడున్న పూజారులను కూడా జడగొట్టేస్తున్నారే, దేవుడి డబ్బు దేవుడి బంగారం పక్కదారులు బట్టి చేస్తున్నారే, దేవాలయాలు దోపిడీ చేసేస్తున్నారే. ఘోర కలియుగ ప్రభావం కాకపోతే దేవుడనే భయం కూడా లేకుండా కోట్లు కోట్లు నొక్కేస్తున్నారు దేవాలయాల మీద పడి. దేవాలయాలు దేవుడి దగ్గర ఉండేవాడికి కూడా దేవుడు అంటే భయం లేకపోతే ఎట్లా? పాపం మండితే అందరూ దొరుకుతారండి. తిరుమలలో చేసినా దొరుకుతారు, శబరిమలలో చేసినా దొరుకుతారు, ఎక్కడ చేసిన ఇలాంటి పనులు నిదానం మీద దొరుకుతారు. పాపం మండుతుంది, దేవుడు చూస్తాడు, అందరూ దొరుకుతారు. గమనించాలి హిందూ బంధువులు, దేవాలయాల పరిస్థితులు ఇట్లా ఉన్నాయి. దేవాలయాలు కూడా రాజకీయ నాయకుల ఆటల కింద ఉన్నాయంటే, వాళ్ళ పలుకుబడిని అనుసరించలేదంటే, రాజకీయ నాయకుల వాళ్ళ కను సన్నాలలో దేవాలయాలు నడుస్తున్నాయంటే హిందువులు సిగ్గుపడాల్సిన విషయం. పేరుకు ధర్మకర్తలు, వాళ్ళలో ధర్మం మచ్చుకి కనపడదు. పేరుకి అధికారులు, అధికార దర్పము తప్ప భక్తి శ్రద్ధలు ప్రేమాభిమానాలు ఎక్కడా కనపడవు. పేరుకే కొందరు పూజారులు, చేసేది దేవుడు ముందే దోపిడీ. అట్లా ఉంది పరిస్థితి. దేవాలయాలు మనం సంస్కరించుకోవాలంటే రాజకీయాలకు దేవాలయాల్ని దూరంగా ఉంచాలి. శుద్ధమైన హిందువుల చేతుల్లోనే, మహాత్ములు మహానుభావుల చేతుల్లోనే, రుజువర్తనములు పాటించే సాధువులు, అలాంటి మహాత్ముల చేతుల్లోనే దేవాలయాలు ఉండాలి. వాళ్ళ పెత్తనం దేవాలయాల మీద ఉంటేనే దేవాలయాలు బాగుపడతాయి. రాజకీయ పార్టీలు, ఓ అధికారులు, వాళ్ళు వీళ్ళు కుమ్మక్క ఇవన్నీ ఉన్నంతకాలము దేవాలయాలు బాగుపడవు, ధర్మం బాగుండదు, దేశం బాగుండదు. మనం యూట్యూబ్లో అరుసుకోవడం. అలాంటి మంచి సమాజం రావాలని, దేవాలయాలు బాగుండాలని భగవంతుని ప్రార్థిద్దాం మనం. అంతకంటే ఏం చేయగలము? ధర్మో రక్షత రక్షత. జై శ్రీమన్నారాయణ. కృష్ణార్పణ.